స్తుతి జేతుము నీకు దేవా, స్తుతి జేతుము నీకు. గతించెను కీడెల్లను గాన స్తుతిగానము చేయుదుము తండ్రి, స్తుతిగానము చేయుదుము తండ్రి. స్తుతి జేతుము నీకు దేవా, స్తుతి జేతుము నీకు. వేడుకొనక ముందే ప్రార్థన వినియుంటివి దేవా, నేడును రేపును ఎల్లప్పుడు సమకూడును స్తుతిగానము నీకిలలో, సమకూడును స్తుతిగానము నీకిలలో. స్తుతి జేతుము నీకు దేవా, స్తుతి జేతుము నీకు. మనసును నాలుకయు నీకు అనుదిన స్తుతి చేయున్. జనక కుమారాత్మలకు స్తోత్రము ఘనతయు మహిమయు కలుగునుగాక, ఘనతయు మహిమయు కలుగునుగాక. స్తుతి జేతుము నీకు దేవా, స్తుతి జేతుము నీకు. దేవుని యొక్క వాక్యమును చదువుకుందాం. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 1 నుండి 6 వచనములు చదువుకుందాం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనపడుచున్నది. జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. కన్నులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకుని నీ యొద్దకు వచ్చుచున్నారు. నీ కుమారులు దూరం నుండి వచ్చుచున్నారు, నీ కుమార్తెలు చంకనెత్తబడి వచ్చుచున్నారు. నీవు చూచి ప్రకాశింతువు, నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును. సముద్ర వ్యాపారము నీ వైపు త్రిప్పబడును, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును. ఒంటెల సమూహము మిద్యాను, ఏఫాల లేత ఒంటెలును నీ దేశమును వ్యాపించును.
వారందరూ షేబ నుండి వచ్చెదరు, బంగారమును ధూపద్రవ్యములను తీసుకుని వచ్చెదరు, యెహోవా స్తోత్రములను ప్రకటించెదరు. దేవుడి వాక్యము మన వినికిడిలో దీవించును గాక. ప్రభు వైపు చూద్దాం, ప్రభును మాత్రం తలంచుకుందాం. ఈ శుభ శుక్రవారము 2024వ సంవత్సరము చివరి శుక్రవారము. దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉండి నేటి వరకు మనలను కాపాడి ఉన్న దేవదేవుని మనము తలంచుకుంటూ, యేసయ్య మీకే వందనాలు, మీకు స్తోత్రాలు, మీకు నమస్కారములు. గొప్ప దేవా మీకు స్తుతులు తండ్రి, మంచి దేవా మీకు స్తోత్రాలు దేవా, శక్తి కలిగిన దేవా మీకు స్తోత్రాలు తండ్రి. మా కొరకు ఈ లోకంలోనికి వచ్చి ఉన్న దేవా మీకు స్తోత్రాలు. మా కొరకు మార్గమును తండ్రి, సత్యమును, జీవమును అయ్యుండి మా కొరకు సిలువలో మరణించి ఉండి, మా కొరకు సమాధి చేయబడి, మా కొరకు పునరుద్ధానునిగా తిరిగి లేచి, మా కొరకు ఆరోహణమై వెళ్ళి, మా కొరకు మరలా రానై ఉన్న దేవా, మీ మహిమ కాంతికై, మీ ముఖ కాంతికై, మీ సన్నిధికై మీకు నమస్కారములు తండ్రి అని ఏ విధమైన ఆలోచనలు రానివ్వకుండా ప్రభువును మాత్రమే తలంచుకుంటూ ప్రభు వైపు చూస్తూ హృదయపూర్వకంగా నమస్కరించుకుందాం. దేవా మీకే స్తోత్రాలు అని ప్రతి వారు కూడా ప్రభువును నమస్కరించండి, ప్రభువును కనపరుచుకుందాం ఈ ఉదయకాల సమయంలో. యేసయ్యా మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, నమస్కారములు తండ్రి. మా గృహములో ఉన్న దేవా, మా ఎదుట ఉన్న దేవా, మీకు నమస్కారాలు దేవా, మీకు స్తోత్రాలు దేవా అని. ప్రభు మీతో కూడా ఉన్నారు, మీ ఎదురుగా ఉన్నారు, మిమ్మల్ని చూచుచూ ఉన్నారు. ఎట్టి వారినైనా ఏ స్థలమునందున్నా పట్టి రక్షించుటకు పాట్లందు తండ్రి ఆయన. ఘనపరచండి, ప్రభు నామమును మహింపరచండి. హృదయపూర్వకంగా ప్రభువా, నన్ను చూస్తూ ఉన్న దేవా, నాకు తోడై ఉన్న దేవా, నా ప్రక్కనే ఉన్న దేవా, నా ఎదురుగా ఉన్న దేవా, నాలో ఉన్న దేవా, నా చేయి పట్టుకున్న దేవా, నా భుజము మీద చేయి వేసి నన్ను నడిపించుచు ఉన్న దేవా, మీకు నమస్కారాలు దేవా, మీకు స్తోత్రాలు. ఇంతవరకు నీవు నన్ను విడవలేదయ్యా, నన్ను ఎడబాయలేదు. ఈ సంవత్సరము నైనా చివరి దినములలోనికి నన్ను తోడుకుని వచ్చి ఉన్నావు దేవా. గొప్ప దేవా, మీ ప్రేమకై మీకు వందనాలయ్యా, మీ ప్రేమకై నమస్కారాలు తండ్రి, మీకు స్తోత్రాలు దేవా అని హృదయపూర్వకంగా మనోపూర్వకంగా ప్రభువును తలంచుకుని మనస్ఫూర్తిగా ప్రభువునకు నమస్కారం చేసుకుందాం. దేవా మీకు స్తోత్రాలు.
నా పాప స్థితి నుండి నన్ను విడిపించండి దేవా, నన్ను క్షమించండి తండ్రి. నా చూపులో పాపము, నా మాటలో పాపము, నా క్రియలో పాపము, నా తలంపులలో పాపము. ప్రభువా, నేనేం చేయాలనుకుంటూ ఉన్నాను దానిని చేయలేకపోతూ ఉన్నాను. మీ ఆత్మ సహాయం నాకు కావాలి దేవా. మీ సిలువ రక్తధారలతో నన్ను శుద్ధి చేయండి, నన్ను క్షమించండి తండ్రి అని యేసయ్య సన్నిధిలో మన యొక్క పాప స్థితిని ఈ శుక్రవారం ఉదయకాల సమయంలో ప్రభు పాదములు పట్టుకుని ఒప్పుకొని తీర్మానం చేసుకుందాం. ప్రభువా, నాకు తెలిసిన ఈ అపరాధం నేను చేయను తండ్రి. ప్రభువా, మీ కొరకు నేను జీవిస్తానయ్యా, మీ కొరకు నేను బ్రతుకుతాను. నా జీవితం మీకే సమర్పణ, నా కుటుంబం అంతా మీకే సమర్పణ, నేను చేసే పనులు మీకు సమర్పణ, నేను ఆలోచిస్తూ ఉన్న ప్రతి ఆలోచన మీకు సమర్పణ, నా కష్టములు నా శ్రమలు ప్రభువా మీకే సమర్పణ చేయించు ఉన్నాను తండ్రి అని ప్రభు సన్నిధిలో మొరపెట్టుకుందాం. మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని ప్రభు సెలవిచ్చి ఉన్నారు గనుక ప్రభువా మీ సన్నిధిలో మొరపెట్టుకుంటూ ఉన్నానయ్యా, నాకు సహాయం చేయండి తండ్రి అని ఆలకించే దేవుడు, బలమైన దేవుడు, గొప్ప దేవుడు, ఇదిగో భూమి ఆకాశములను కలగజేసినటువంటి దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు మీ గృహంలో ఉన్నారు ఈ సమయంలో. ప్రభువా, మీ సన్నిధి నాకు తోడుగా ఉంచయ్యా, మీ మహిమ నాకు తోడుగా ఉంచయ్యా. ప్రభువా, నా ప్రార్థన ఆలకించండి దేవా అని ప్రభు సన్నిధిలో కన్నీరు విడుస్తూ ఉన్న దేవుని యొక్క బిడ్డ, ప్రభు మీ కన్నీటిని తుడవడానికి మీతో కూడా ఉన్నారు. నిన్ను విడవలేదు, నిన్ను ఎడబాయలేదు. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. మీ ఒంటరితనమును ఎరిగిన దేవుడు, మీ అంతరంగంలో ఉన్న శ్రమను ఎరిగిన దేవుడు, మీ అంతరంగంలో ఉన్న బాధను ఎరిగిన దేవుడు ప్రభువా, గొప్ప దేవా, మీ నామమునకు స్తోత్రాలయ్యా, మీ నామమునకు వందనాలయ్యా. ప్రభువా, నా ప్రార్థన ఆలకించండి తండ్రి అని ప్రభు సన్నిధిలో మొరపెట్టుకునండి. మీ కుటుంబం కొరకు, మీ బిడ్డల కొరకు, మీకు దేవుడిచ్చిన రక్షణను కాపాడుకున్నట్లు ప్రభువా, మీరిచ్చిన రక్షణ నేను కాపాడుకోవాలి దేవా, నన్ను విడవద్దయ్యా, నన్ను ఎడబాయని దేవుడవు నీవు నాయనా. మీ ఆత్మతో నన్ను నింపండి అయ్యా, మీ అభిషేకముతో నన్ను నింపండి తండ్రి అని ప్రభు సన్నిధిలో ప్రార్థించుకుందాం, మొరపెట్టుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీరే సహాయం చేయండి. మీ వెలుగుతో నా గృహం నింపబడాలయ్యా, మీ ఆత్మతో నేను నింపబడాలయ్యా, మీ హస్తము నా గృహంలో ఉండాలయ్యా, సమృద్ధి నా గృహంలో ఉండాలయ్యా, సమాధానం నా గృహంలో ఉండాలయ్యా. ఇదిగో చింతలు నాయన కలవరాలు నా గృహంలో నుండి తీసివేయబడును కాక తండ్రి.
నా బ్రతుకులో నుండి తీసివేయబడును గాక. నన్ను బలపరచండి దేవా, నా కుటుంబాన్ని బలపరచండి దేవా. ఇదిగో ఈ చిక్కులన్నీ మీ ఎదుట పెడుతూ ఉన్నాను తండ్రి, ఈ సమస్యలన్నీ మీ ఎదుట చెప్పుకుంటూ ఉన్నాను దేవా, మీరే విడిపించండి. ఇదిగో ఇప్పుడే ఆయన విడిపించే దేవుడై ఉన్నారు. మీ బలహీనత బాగు చేయ దేవుడై ఉన్నారు. ప్రభువా, నా బలహీనత ఇదిగో అని ప్రభువునకు చెప్పండి. ప్రభువా నైనా ఈ విధంగా నేను బలహీనంగా ఉన్నాను, ఈ జబ్బుతో ఉన్నానయ్యా, ఈ రోగముతో ఉన్నానయ్యా, మూలుగుతూ ఉన్నానయ్యా, శ్రమతో ఉన్నానయ్యా, నాకు విడుదల దయచేయండి తండ్రి అని ప్రభు సన్నిధిలో మొరపెట్టుకుంటే ఆయన తప్పక విడుదల దయచే దేవుడై ఉన్నారు. నేను పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత అని సెలవిచ్చినటువంటి దేవదేవుని వైపు చూస్తూ నమ్మి ప్రార్థన చేయండి. నమ్మిన వానికి ప్రభు మహిమ ఆయన కనపరచు వారై ఉన్నారు. అదిగో కుష్టు వ్యాధిగ్రస్తుడు వచ్చి కష్టపడి ప్రయాసతో, దుఃఖముతో, వేదనతో వచ్చినటువంటి ఆ వ్యక్తే, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనగానే ప్రభు అంటూ ఉన్నారు, నాకు ఇష్టమే నువ్వు శుద్ధుడవు కమ్మని. ఈ ఉదయకాల సమయంలో మీ వైపు చూసి నాకు ఇష్టమే అమ్మా నీవు శుద్ధుడవు కమ్ము, నాకు ఇష్టమయ్యా నీవు శుద్ధుడవు కమ్ము అని ప్రభు బాగు చేస్తూ ఉన్నారు. విశ్వాసముతో ప్రార్థన చేద్దాం. దేవా మీరే బాగు చేయండి తండ్రి అని ప్రభు సన్నిధిలో అందరము కూడా మొరపెట్టుకుందాం. ప్రభువా సహాయము చేయండి తండ్రి అని. ఉదయకాల సమయంలో దేవుని బిడ్డ, దేవుడు వింటూ ఉన్నారు, దేవుడు చూస్తూ ఉన్నారు, దేవుడు మీతో కూడా ఉన్నారు. ఆయన సన్నిధి మీతో కూడా ఉన్నది, ఆయన వెలుగు మీతో కూడా ఉన్నది. ఇదిగో ఆయన మహిమ మీ ఎదుటకు దిగి వచ్చి ఉన్నది. పగలు మేఘ స్తంభముగా దిగి వచ్చినటువంటి దేవదేవుడే, రాత్రి అగ్ని స్తంభముగా దిగి వచ్చినటువంటి దేవాది దేవుడే, సీనాయి పర్వత శిఖరం మీదకి దిగి వచ్చినటువంటి దేవుడే, యాకోబు గారు రాత్రంతా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు వచ్చిన ఆ దేవుడే రూపాంతర పర్వతము మీద ఇదిగో పేతురు, యాకోబు, యోహానుల ఎదుట రూపాంతరం పొందిన ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడే ఇదిగో పత్మాసు ద్వీపంలో పరవశుడైనటువంటి యోహాను గారిని మనుష్య కుమారునిగా దర్శించినటువంటి గొప్ప లోక రక్షకుడైన ఆ దేవుడే నీ ఎదుట ఉన్నారు, నీ ఎదుట ఉన్నారు దేవుని బిడ్డ. నిన్ను చూస్తూ ఉన్నారు, నిన్ను బలపరచుచు ఉన్నారు. నీకు సహాయం చేయుటకు ఎవ్వరు లేకపోయినా, నీకు సహాయం చేయుటకు ఏది లేకపోయినా, చిక్కులలో సమస్యలలో నలిగిపోతూ ఉన్న దేవుని యొక్క బిడ్డ, ఆయన నీకు సహాయము చేయుటకు నీతో కూడా ఉన్నారు. విడవని దేవుడాయన, బలపరిచిన దేవుడైన, ఈ సంవత్సరపు ఆఖరి శుక్రవారంలోనికి నిన్ను నడిపించిన దేవుడైన ప్రభువా, నన్ను బలపరచండి అయ్యా, నన్ను బలపరచండి అయ్యా, నన్ను బలపరచు వాని యందే నేను సమస్తము చేయగలను అని పౌలు గారు తెలియజేస్తున్న విధముగా ప్రభువా నన్ను మీరే బలపరచండి తండ్రి అని ప్రభు సన్నిధిలో ప్రార్థించుకుని విశ్వాసముతో మనం ప్రార్థించుకుందాం. ఈ ఉదయకాల సమయంలో మహోన్నతుడైన తండ్రి, కృప కలిగిన దేవ, సర్వోన్నతుడమైన తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన నామమునకు హృదయపూర్వకమైన వందనములు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రార్థించుకుంటూ ఉన్న మీ బిడ్డలైన వారిని మీరే పేరు పేరున ఆశీర్వదించండి తండ్రి, పేరు పేరున దీవించండి నాయన, వర్ధిల్ల చేయండి నాయన. మీకు స్తోత్రాలు నాయన. ప్రభువా నాయన, ప్రతి అవసరత మీరు తీర్చండి నాయన, ప్రతి అక్కర మీరు తీర్చండి నాయన, ప్రతి బలహీనత మీరు బాగు చేయండి నాయన. ప్రభువా, ఏ బలహీనతతో మీ బిడ్డలైన వారు ఉన్నారో మీరే స్వస్థత దయచేయండి తండ్రి, మీరే గొప్ప విడుదల దయచేయండి దేవా, గొప్ప నెమ్మది మీరే దయచేయండి దేవా. నాయనా, మీ పిల్లలైన వారిని విడవని దేవుడవయ్యా, ఎడబాయని దేవుడవు నాయనా, నాయన ప్రేమ కలిగిన దేవుడవు నాయనా, జాలి కలిగిన దేవుడవు నాయనా. ప్రభువా నైనా తండ్రి, ఒళ్ళంతా దెబ్బలతో ప్రభువా నైనా దొంగల చేత కొట్టబడి కొరప్రాణముతో విడవబడినటువంటి నైనా యెరికో నైనా తండ్రి త్రోవ ప్రక్కన పడి ఉన్నటువంటి వ్యక్తిని ప్రభా అందరూ చూసి ప్రక్కగా వెళ్ళిపోయారు. కానీ నైనా మంచి సమరయునిగా తండ్రి నైనా మీరు ఆదరించువారై ఉన్నారు కనుక నైనా ప్రభా ఆ వ్యక్తిని చూసి నైనా జాలిపడి దగ్గరికి వెళ్ళి నైనా తండ్రి నైనా నూనెను ద్రాక్షరసం పోసి గాయాలన్నీ కట్టారు నాయన. మీకు స్తోత్రాలు నాయనా. మీ బిడ్డలు తండ్రి ఏ గాయంతో ఉన్నారో దేవా నాయనా, మీ బిడ్డల గాయాన్ని కట్టండి నాయన, మీ బిడ్డల బాధను కట్టివేయండి నాయన, మీ బిడ్డల శ్రమకు విడుదల దయచేయండి నాయన. ప్రభా మనసుకు కలిగిన గాయాలు నాయన, కుటుంబంలో కలుగుతూ ఉన్న గాయాలు నాయన, ఇతరుల వలన కలుగుతూ ఉన్నటువంటి గాయములు ప్రభువా, శత్రువుల వలన కలుగుతూ ఉన్న గాయములు ప్రభువా, నిందల అవమానముల మధ్యలో నలిగిపోతూ ఉన్న బిడ్డలకు నాయన మీరే సహాయం చేయండి తండ్రి. రక్షణ కాపాడుకునే ధన్యత దయచేయండి నాయన. ఐక్య విచారములు అణిచివేయకుండా సహాయం దయచేయండి నాయన. మీ వైపు చూడడానికి సహాయం చేయండి నాయన. మీ ఆత్మ కార్యాలు కుటుంబాల్లో చూడాలి నాయన. నాయన మీ ఆత్మతో మీ బిడ్డలు నింపబడాలి నాయన, మీ ఆత్మతో నడిపింపబడాలి దేవా నాయన. ఆ వ్యక్తిని నాయన మీ భుజం మీద వేసుకుని తండ్రి పూటకోళ్ళ వాని యొద్దకు తీసుకుని వెళ్ళి నాయన వానికి అప్పగించి నాయన నాయన తండ్రి నాయన ప్రభా మీరే నాయన ధనారములను చెల్లించిన దేవుడు నాయన. మీకు స్తోత్రాలు స్తోత్రాలు తండ్రి. అలాగునే ప్రభా మీ బిడ్డల విషయంలో మీరే గొప్ప కార్యము చేసి మీరే బలపరచమని తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము దేవా. కృప చూపించండి నాయన. మీరే నాయన గొప్ప కార్యములు, అద్భుత కార్యములు చేయండి. మీ బిడ్డలు చేసేటువంటి పనుల్లో నాయన, ఉద్యోగములలో, వ్యాపారములలో నాయన, వ్యవసాయములలో, చేతి పనులలో, చిరు వ్యాపారములలో ప్రభువా చేపల చెరువులు, రొయ్యల చెరువుల విషయాల్లో, పొలాలు, గృహాలు, స్థలాల విషయాలలో మీ యొక్క హస్తమును చాపి మీ బిడ్డలను, బిడ్డలకు కలిగిన సమస్తమునకు నాయన కాపుదల దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. ఎవరైతే ప్రయాణములు చేస్తూ ఉన్నారో వారికి మీరు తోడై ఉండండి నైనా తండ్రి. ట్రైన్లోను, బస్సుల్లోను, ఆయా వాహనాల్లోను నైనా, వ్యాపారాల నిమిత్తమును నైనా తండ్రి, ప్రయాణం చేస్తూ ఉన్న ప్రతి ప్రయాణికునికి మీరు తోడై ఉండండి నైనా తండ్రి. అలాగనే ప్రభా, ఎయిర్ ఫోర్స్ వారిని, నేవీ వారిని నైనా తండ్రి, రైల్వే వారిని నైనా ప్రభా, ఆర్టీసీ వారిని నైనా, ప్రతి ఉద్యోగస్తుని, ప్రతి నైనా సేవా సంస్థలను, ప్రైవేటు సంస్థలను నైనా తండ్రి, ప్రభుత్వ సంస్థలను మీరు ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాము దేవా. యేసయ్య, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అలాగనే మా దేశ రాష్ట్ర పరిపాలకులను మీరు దీవించండి. హాస్పిటల్స్లో ఉన్న రోగులను బాగు చేయండి నాయన. ఐసీయూలో ఉన్నటువంటి రోగులను బాగు చేయండి నాయన. ప్రభువా నాయన, ప్రభువా, మరణావస్థల్లో ఉన్నటువంటి వారికి దీర్ఘాయుష్ దయచేయండి ప్రభువా, విడుదల దయచేయండి నాయన. ప్రసవ నొప్పులు పడుతూ ఉన్న వారికి సులువైన ప్రసవం దయచేయండి నాయన. ఆపరేషన్ పడుతుందని ప్రభువా నాయన, ఈ దినము ఎవరికైతే ఆపరేషన్ చేయనై ఉన్నారో, చేస్తూ ఉన్నారో వారందరికీ నాయన మీరే నాయన ఆపరేషన్ సక్సెస్ అవ్వడానికి సహాయం చేయండి. డాక్టర్ల హస్తమునకు మీ హస్తము వేయండి నాయన. మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. నాయన, గొప్ప విడుదల మీ బిడ్డలైన వారికి మీరు దయచేయండి. దయ్యపు కార్యాలు, దుష్టుని కార్యాలు, చీకటి కార్యాలు, చేతబడి కార్యాల నుండి మీరే గొప్ప విడుదల దయచేయమని తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. సహాయం చేయండి నాయన. అద్భుత కార్యములు మీరు జరిగించండి నాయన. ఆశ్చర్యకరుడవైన దేవా, మీకు స్తోత్రాలు తండ్రి. నాయన, అలాగునే ప్రభా, జైల్లో ఉన్న బిడ్డలు మీరు మార్చండి నాయన. పిచ్చివారుగా తిరుగుతున్న బిడ్డలను దర్శించండి. తల్లిదండ్రులు లేనటువంటి బిడ్డలకు ఆదరణ దయచేయండి ప్రభువ. యేసయ్య, మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము నాయన తండ్రి. విధవరాలను ఆదరించండి నాయన. నాయన, దిక్కులేని వారికి దిక్కుగా ఉండండి నాయన. ప్రభువ, ఒంటరిగా ఉన్న వారికి తోడుగా ఉండండి నాయన. వృద్ధులైనటువంటి వారికి శక్తిని దయచేయండి. వృద్ధాశ్రమాలకు తోడుగా ఉండండి నాయన. ప్రతి క్రైస్తవ బిడ్డకు తోడై ఉండండి నాయన. అన్ని మిషన్ల వారికి తోడై ఉండండి. అన్ని మతాల వారికి తోడై ఉండండి. దీవించండి దేవా, మీకు స్తోత్రాలు. మత కలహాలు లేకుండా సహాయం చేయండి. సమాధానంతో నింపండి నాయన. దైవజనులందరిపైన మీ హస్తం వేయండి నాయన. నిర్మాణంలో ఉన్న దేవాలయంలో పూర్తవడానికి సహాయం చేయండి. ఆటంకాలు తొలగించండి తండ్రి. ప్రభువా, మా యొక్క బైబిల్ మిషన్ ఏర్పాటులో అధికారులను దీవించండి. బేతేలు గృహవాసులను దీవించండి నాయన. ప్రమీల సెల్వరాజమ్మ గారికి ఆరోగ్యం దయచేయండి ప్రభువా. మీ సన్నిధి తోడుగా ఉంచండి నాయన. జనవరి మాసంలో జరగనైన మహోత్సవములు ఘనముగా జరిగించండి నాయన. యేసయ్య, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. తోడైండండి నాయన. నాయన, కలిదిండి ప్రాంతంలో తండ్రి నాయన పరిచర్య చేయించి ఉన్నటువంటి దైవజనులు శాంతవర్ధనయ్య గారిని, మీ దాసురాలైన నన్నును, బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొనండి. మీ పనిలో బలంగా వాడుకొనండి. మీ అభిషేకముతో నింపండి దేవా.
ఈరోజు నాయన ప్రభా నాయన బైబిల్ మిషన్ షారోన్ ఆత్మీయ స్వస్థశాల కార్యక్రమము తండ్రి జయకరముగా శుభకరముగా జరిగించండి నాయన. చివరి శుక్రవారము నాయన ప్రభా ఎంతో మహిమకరముగా నాయన మేము మిమ్మల్ని ఆరాధించుకునే కృప దయచేయమని తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. గొప్ప కార్యములు మేము చూడాలి దేవా, మీ సన్నిధి తోడుగా ఉంచండి దేవా. నాయన లాగుననే ప్రభా నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదములతో ప్రవేశించాలి తండ్రి. సహాయము చేయండి తండ్రి. మీకు స్తోత్రాలు. సంఘ బిడ్డలైన వారందరినీ దీవించండి, శాలకు వచ్చు వారందరినీ దీవించండి నాయన. నైనా లాగుననే నైనా ప్రకృతి విపత్తుల నుండి విడిపించండి తండ్రి. నైనా తుఫానులు, నైనా భూకంపములు, నైనా అదే విధముగా అనేక విధములైనటువంటి అపాయములు, గండముల నుండి నైనా విడిపించండి. సర్వలోకమును, సర్వ సృష్టిని, సకల జీవరాశులను, సకల మానవాళిని, అన్ని దేశాల వారిని నైనా మీరు ఆశీర్వదించండి. అన్ని భాషలు మాట్లాడే వారిని మీరు దీవించండి. ప్రతి ప్రాంతము, ప్రతి జీవరాశి ఆశీర్వదించబడినట్లు సహాయం చేయండి. ఉదయకాలమందు మా ప్రార్థన ఆలకించి ప్రభువ మా వలె ప్రార్థించుకుంటూ ఉన్న బిడ్డలందరినీ కూడా మీరే ఆశీర్వదించి మీ నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపించుకునమని త్వరగా రానయ్యున్న యేసయ్య మహిమ తలంపులతో, రాకడ తలంపులతో మమ్మల్ని రాకడ కొరకు సిద్ధము చేయమని మీ యొక్క ప్రియ కుమారుడు మా ప్రభు మా రక్షకుడు అయిన యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభువును స్తుతించుకుందాం. సర్వోన్నతుడైన తండ్రి, మీ నామమునకు హృదయపూర్వకమైన వందనములు, స్తుతులు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. మీకే స్తోత్రాలయ్యా. శక్తి కలిగిన దేవా మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడైన దేవా మీకు స్తోత్రాలు నాయన. గొప్ప దేవా మీకు స్తోత్రాలు తండ్రి అని ప్రభు నామమును ఘనపరచండి. ఇదిగో ఈ దినము మనకు ప్రభు దానముగా అనుగ్రహించి ఉన్నారు. ప్రభు మనకు తోడుగా ఉండి నడిపించుచు ఉన్నారు. ప్రభువా వందనాలయ్యా. నైనా నన్ను కాపాడిన దేవుడు అయ్యా. నైనా ఈ సంవత్సరం చివరి శుక్రవారంలోనికి నన్ను నడిపించిన దేవుడు అయ్యా. నన్ను బ్రతికించిన దేవుడవయ్యా. నన్ను బలపరచుచు ఉన్న దేవుడవయ్యా. నాకు సహాయం చేయుచు ఉన్న దేవుడవయ్యా. నాకు తోడై ఉన్న దేవుడవయ్యా. నన్ను ప్రేమించిన దేవుడవయ్యా. ఏ యోగ్యత నాలో లేదయ్యా. నైనా నాకు సహాయం చేసి నన్ను నడిపించుచు ఉన్నవయ్యా. నన్ను పోషించుచు ఉన్నవయ్యా. నా కుటుంబాన్ని బలపరచుచు ఉన్నవయ్యా. నా జీవితంలో ఎన్నో మేలులు చేసావయ్యా. యేసయ్యా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం. ఎంత మంచి దేవుడవయ్యా, మీకు స్తోత్రాలు నాయనా. గొప్ప దేవుడవయ్యా, మీకు స్తోత్రాలు నాయనా. శక్తి కలిగిన దేవుడవయ్యా, మీకు స్తోత్రాలయ్యా. ప్రేమ కలిగిన దేవుడవయ్యా, మీకు స్తోత్రాలయ్యా. మంచి దేవుడవయ్యా, మీకు స్తోత్రాలయ్యా. నాతో ఉన్న దేవుడవయ్యా, మీకు స్తోత్రాలు. ఇదిగో ఇప్పుడే విడుదల కలిగించు దేవుడవయ్యా, నీకు స్తోత్రాలు. నాయనా సమాధానం దయచేసే దేవుడవయ్యా, మీకు స్తోత్రాలు. నా కుటుంబంలో నెమ్మదినిచ్చే దేవుడవయ్యా.
శాంతినిచ్చే దేవుడు అయ్యా, నా బిడ్డలకు తోడై ఉన్న దేవుడు అయ్యా, జయమిచ్చే దేవుడు అయ్యా, అపజయాన్ని తీసివేసే దేవుడు అయ్యా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు. మహోన్నతుడా స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. కృపామయుడవైన దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. శక్తి కలిగిన దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. సర్వశక్తి కలిగిన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం. గొప్ప దేవా మీకు స్తోత్రం, పరిశుద్ధుడైన దేవా మీకు స్తోత్రం, మహోన్నతుడైన దేవా మీకు స్తోత్రాలయ్యా. మా కొరకు సిలువలో మరణించిన దేవా మీకు స్తోత్రాలయ్యా. మా కొరకు ఆరోహణమై పరలోకానికి వెళ్ళిన దేవా మీకు స్తోత్రాలయ్యా. మరలా మహిమేఘం మీద రానయ్యున్న దేవా మీకు స్తోత్రాలయ్యా. నన్నును పరిశుద్ధులను సిద్ధము చేయుచు ఉన్న దేవా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అని ప్రభుని తలంచుకుంటూ ప్రభు వైపు చూస్తూ సూక్ష్మ ప్రార్థన చెప్పి మౌనముగా ప్రభు సన్నిధిలో కనిపెట్టుకుందాం. దేవా నాకు కనబడుము, అందరికీ కనబడుము. దేవా నాతో మాట్లాడుము, అందరితోనూ మాట్లాడుము. ఆమేన్.
స్తోత్రం. సర్వోన్నతుడైన దేవా, కృప కలిగిన దేవా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ ఉదయకాలమందు ప్రార్థించుకున్న బిడ్డలందరిపైన మీ ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదం ఉంచండి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్న బిడ్డలను మీరే దీవించండి. వివాహ దినము జరుపుకుంటూ ఉన్న బిడ్డలను మీరు దీవించండి. శుభకార్యములు జరుపుకుంటూ ఉన్న బిడ్డలను మీరు దీవించండి. గృహప్రవేశాలు, శంకుస్థాపనలు చేసుకునే బిడ్డలను మీరు దీవించండి. దుఃఖములో ఉన్న వారికి ఓదార్పు దయచేయండి. నైనా తండ్రి, అలాగుననే ప్రభు స్వస్థశాల కార్యక్రమం అంతయు జయకరముగా జరిగించి మీ నామమునకు మహిమ పొందండి. తినే ఆహారము, తాగే పానము, నైనా చేసే ప్రయాణము, చేసే పని ఈ దినమంతానైనా మీ బిడ్డలకు దీవెనకరముగా ఉండునట్లు, జయకరముగా ఉండునట్లు ఆశీర్వదించి మీ నామమునకే మహిమ పొంది మహిమ తలంపులతో నింపి రాకడకు సిద్ధం చేయండి. యేసయ్య పరిశుద్ధ నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభు ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించుచున్న ప్రకారము మా అపరాధములను క్షమించండి. మమ్మును శోధనలను తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనవే తండ్రి. ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తములో సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అనంతకాల నాశనం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దీవెన అందుకుందాం. యెహోవా మిమ్మును దీవించి మిమ్మును ఆశీర్వదించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మిమ్మును కరుణించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మీకు సమాధానం కలుగచేయును గాక. త్రియేక దేవుని దీవెన మీకు, మీ కుటుంబములకు, చేయుచున్న పనులన్నిటికీ తోడైయుండి జయమిచ్చి మహిమ తలంపులతో నింపి రాకడకు సిద్ధం చేయును గాక. ఆమేన్. అందరికీ మరనాత. ప్రభు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించి బలపరిచి నడిపించును గాక. ఈరోజు మరి శుక్రవారము, చివరి శుక్రవారం అయినది. ప్రభు మనల్ని బలపరిచి, కాచి కాపాడి, మరి ఎంతో కృపతో నింపి చివరి శుక్రవారంలోనికి 2024వ సంవత్సరంలో మనల్ని నడిపించి ఉన్నారు. కలదిండి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి బిడ్డలు, అలాగనే అవకాశం ఉన్నటువంటి వారందరూ కూడా ఈరోజు స్వస్థతశాల కార్యక్రమము మరి మద్వానగూడెంలో, కలిదిండి మండలం మద్వానగూడెంలో జరగనున్నది కనుక అందరూ కూడా మరి కలిసి రండి. ప్రభు నామమును మనం అందరం మహింపరుచుకుందాం. ఈ చివరి శుక్రవారం కృతజ్ఞతాపూర్వకంగా ప్రభు నామమును ఘనపరుచుకుని ప్రభు నామమును మహింపరుచుకుందాం. ప్రభు నామమును స్తుతించుకుందాం. ప్రభు గొప్ప కార్యములు జరిగించు వారై ఉన్నారు. నిరీక్షణతో ప్రభు వైపు చూసినప్పుడు ఆయన సిగ్గుపరచనటువంటి దేవుడై ఉన్నారు. ప్రభు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించి బలపరిచి నడిపించునుగాక. God bless you. అందరికీ కూడా మరి ఒక పర్యాయము మరనాత వందనములు. God bless you.